మీరు ఆలోచన చేయాలి. ఎన్నికగానే గెలిచిన వ్యక్తి, ఓడిన వ్యక్తి తాము ఎంత ఖర్చు చేశాము అనేది ఎన్నికల సంఘానికి జమా ఖర్చుల కాగితాలు ఇవ్వాలి. ఇవాళ మన రాష్ట్రంలో కానీ, పొరుగు రాష్ట్రంలో కానీ, లోకసభలో కానీ ఎన్నికైన వారి జమా ఖర్చులు మీకందరికీ తెలుస్తుంది. కొడితే వస్తాయి, కొడితే వస్తుంది కంప్యూటర్లో. ఎన్నికల కమిషన్ అప్పటి వరకు దాని వరకు ఇంకా ఉంచింది, ఇంకా ఉంది. రేపు ఎప్పుడు తీసేస్తారో తెలియదు. ఎందుకు అంటే కొద్ది రోజుల క్రితమే మహారాష్ట్ర ఎన్నికలు ఒక బూటకం అని చెప్పి చెప్తున్నారు. కొద్ది రోజులకు ముందు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ మెజారిటీ సీట్లు, ఆశ్చర్యకరమైనటువంటి అపోజిషన్కి మెరుగైన సీట్లు, ఆశ్చర్యపోయే సీట్లు వచ్చాయి. జాగ్రత్త పడ్డారు బీజేపీ. మహారాష్ట్ర లాంటి రాష్ట్రాన్ని మనం హస్తగతం చేసుకోకపోతే కష్టమైన పని. దాన్ని ఆర్థిక రాజధాని అంటాం. మన దేశానికి ఢిల్లీ రాజధాని అయితే బొంబే, ముంబై ఆర్థిక రాజధాని. పెట్టుబడిదారులంతా అక్కడే ఉంటారు. ఎక్కువ డబ్బు అక్కడి నుంచే ఈ దేశానికి ఖర్చు చేసేటటువంటి పారిశ్రామికవేత్తలకు నిలయమైనటువంటి కొద్ది నెల, రెండు నెలలు, మూడు నెలలు తేడా. పార్లమెంటు ఎన్నికల్లో పోల్ చేసినటువంటి, ఓటేసినటువంటి ఓటర్ల సంఖ్య మూడు మాట మూడు మాసాల తర్వాత శాసనసభకు వేసినటువంటి సంఖ్య లోకసభ ఎన్నికలు వచ్చేసరికి కోటి, ఒక కోటి ఓటర్ల సంఖ్య పెరిగిపోయింది. ఒక కోటి ఎట్లా సాధ్యమవుతుంది? అందుకని అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తాననుకున్న అపోజిషన్ అంతా బిత్తరపోయి చూశారు. ఏమిటి పరిస్థితి? ఎన్నికల కమిషన్ని ఎవరు వచ్చారు, ఎవరు ఓటేశారు అంటే తెలుస్తుంది. లిస్ట్ ఉంటుందిగా, టిక్కు పెట్టుకుంటారుగా, ఓటేసిన దాన్ని స్క్రీన్ చేస్తారు కదా, కెమెరాలు పెట్టుకున్నారుగా, వీప్యాట్స్ పెడుతున్నారుగా, అవి ఇవ్వమని చెప్పి కోరారు.
గొంతు పట్టుకున్నారు. గొంతు పట్టారని బీజేపీకి అర్థమైంది. వెంటనే అవి ఇవ్వటానికి వీలు లేదని చట్టం ఒక ఉత్తర్వులు జారీ చేసేసింది. ఓటేసిన వాళ్ళ వివరాలు ఇవ్వటానికి ఇవాళ ఎన్నికల కమిషన్కి అధికారం లేదు. యూపీ అదే పరిస్థితి. అందుకని ఇవాళ బీజేపీని ఓడించటం కష్టమని భావించడానికి లేదు. ఊహించని పరిణామాలు ప్రజల్లో ఆలోచనలు ఉన్నాయి. మనం అందుకోవటం లేదు. ప్రజల ధోరణి భావాన్ని మనం పసిగట్టలేకపోతున్నాం, మనం వైఫల్యం చెందుతున్నాం, మనం వైఫల్యం చెందుతున్నాం తప్ప ప్రజలు అయోధ్యలో ఓడించారంటే ఏమిటి? అందరం పోతున్నాంగా అయోధ్య చూడటానికి. అట్లాంటి ఇన్ఫ్యాక్ట్ మోడీ పోటీ చేసినటువంటి వారణాసిలో ఓడిపోతారన్న భావాలు వచ్చాయి. నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం కొద్దిగా రాజకీయ ఆలోచనతో పాటు మన పరిస్థితి ఏంది, మరి కమ్యూనిస్ట్ పార్టీ పరిస్థితి ఏంది? కమ్యూనిస్ట్ పార్టీ పరిస్థితి అందరికీ బాధగానే ఉంది. ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? ఎందుకు ఈ పరిస్థితి వస్తుంది? సిద్ధాంతం ఓకే, ఈ దేశంలో కుల మత, కార్ల్ మార్క్స్ వంద సంవత్సరాల కింద చెప్పాడుగా, భారతదేశంలో అభివృద్ధి కానీ అధికారం కానీ చాలా సమస్య సమస్యాత్మకమైనటువంటి దేశం అది. ఈ కులాలు మతాలు ఇది ఒక ఎత్తు. బట్ ఈ కులాలు మతాలు ఉన్నప్పుడు కూడా కమ్యూనిస్ట్ పార్టీ దేశంలో రెండవ ప్రత్యామ్నాయంగా, కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్భై ఎనభై వరకు ఆ స్థితి చూశాగా, డెబ్భై వరకు ఇవాళ కావాల్సింది రాజకీయాలు, రాజకీయ వ్యవస్థ, రాజకీయ పరిణామాలు. వీటిని మనం నిశితంగా పరి పరిశీలించి ముందడుగు వేయకపోతే మేమందరూ సమానం కావాలంటున్నాము, తారతమ్యాలు ఉండకూడదంటున్నాము, కుల మతాలు వద్దంటున్నాము, మతతత్వం వద్దంటున్నాము, అందరికీ ఉద్యోగాలు కావాలంటున్నాము, స్త్రీ పురుషుల మధ్య విభేదాలు ఉండకూడదంటున్నాము. పాఠం చదివటానికి ఉపయోగపడుతుంది. ఇది పాఠమే. ఈ పాఠాలు ప్రజలకు అందుబాటులో, ప్రజలు అర్థం చేసుకునే రకంగా, ప్రజల జీవన పరిస్థితిని అర్థం చేసుకునే రకంగా ఉంటే తప్ప ఇవన్నీ బాగానే ఉన్నాయని చెప్తారు. నేను గత పది సంవత్సరాల నుంచి కమ్యూనిస్ట్ పార్టీ మీద, కమ్యూనిస్టు ఉద్యమం ఎందుకు తగ్గిపోతుంది, కమ్యూనిస్టు పార్టీలు ఎందుకు ఇదవుతున్నాయని చెప్పి వివిధ వర్గాల ప్రజలు, వ్యక్తులు గత తొమ్మిదేళ్ల నుంచి చేసిన భావాల్ని మీ దగ్గర టైం ఉంటే చెబుదాం అనుకున్నాను, కానీ టైం లేదు ఇప్పటికీ. ఎవరన్నా కమ్యూనిస్టులు కాదంటారా చెప్పండి? ఇవాళ అవినీతి పెరిగిపోవటానికి కమ్యూనిస్టులు అని చెప్తారని చెప్పండి. సోవియట్ యూనియన్, సోషలిస్ట్ దేశాలు పోయిన తర్వాత ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానమే మొత్తము అని చెప్పి చాలా మంది సోషలిస్ట్ విధానం కాదు, సమసమాజం కాదు, పెట్టుబడిదారీ విధానమే మంచిది అని చెప్పిన వాళ్ళు మనకున్నారుగా. మిగిలింది పెట్టుబడిదారీ విధానమే. వారే ఇప్పుడు చెప్తున్నారు, ఈ ప్రపంచంలో, ఈ దేశంలో కమ్యూనిస్టులు లేకపోయినందువల్ల జరుగుతున్న నష్టాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు. కొంతమంది ఉంటారు కమ్యూనిస్టులు కలవగానే ఎక్కడుందయ్యా మీ పార్టీ, ఎక్కడుందయ్యా మీ పార్టీ అంటారుగా. ఏం చెప్తారు? ఆయన మూడు పార్టీలు మారి ఉంటాడు, కనీసం రెండు మూడు పార్టీలైనా మారి ఉంటారు. అయ్యా నీ పార్టీ ఏందని ప్రశ్నించాలి, ఒక నీ సిద్ధాంతం ఏందని ప్రశ్నించాలి.
అవకాశవాదంగా అధికారం కొరకు మరో రకంగానో మారే వ్యక్తులు ఇవాళ మీ పార్టీ ఎక్కడుంది, కమ్యూనిస్టులు ఎక్కడున్నారు, కమ్యూనిస్టు ఉద్యమం ఏంటి అని చెప్పి ప్రశ్నించే తత్వం పెరుగుతుంది. మనం ప్రశ్నించే రకంగా నా షర్ట్ ఇదే, నేను కమ్యూనిస్ట్ పార్టీయే. తమరు ఎన్ని చొక్కాలు మార్చారు, ఎన్ని రంగులు మార్చారో ముందు చెప్పు, దేనికి మార్చారో ముందు ప్రశ్నించారు. ఇక రెండవది నినాదాలు కాదు. ఈ నినాదాలు చాలామంది చెప్తారు, రాశారు కూడా చాలామంది. మీ నినాదాలు సిద్ధాంతము, ప్రతి పార్టీకి సిద్ధాంతం ఉండాల్సిందే. సైద్ధాంతిక అవగాహన లేకపోతే భవిష్యత్తు లేదు, కార్యాచరణ ఉండదు. ఆ సైద్ధాంతిక అవగాహనను కిందికి తీసుకుపోవాలి. కింది వారి సమస్యలు, మేము సమ సమాజాన్ని కోరుతున్నామంటే కింద వాడు అంటాడు, అయ్యా నాకు రేషన్ కార్డు రాలేదు. లేదు మేము సమ సమాజాన్ని కోరుతున్నాము, నీ రేషన్ కార్డు తర్వాత అంటే మేము సమానత్వం కోరుతున్నాము, అయ్యా నాకు పెన్షన్ రావటం లేదు. సమ సమాజము సమానత్వము ఆకలితో ఉన్నవాడికి, కష్టాల్లో ఉన్నవాడికి సిద్ధాంతం కాదు. సిద్ధాంతం ఎవరికి ఉన్నది? నాయకులకు ఉన్నది. సిద్ధాంతం ఎవరికి ఉంది? పార్టీ తీర్మానం చేసి పార్టీ కార్యాచరణకు సిద్ధాంతాన్ని అన్వయిస్తుంది. ఆ అన్వయం కింద పేద ప్రజలకి విశ్వాసం కలిగిస్తే తప్ప కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ఆదర ఆచరించారు ఆదరించారు. తొమ్మిది శాతం అరవై ఒకటిలో పది శాతం ఓట్లు వచ్చినాయి కమ్యూనిస్ట్ పార్టీ. పది శాతం ఓట్లు వచ్చాయి దేశం మొత్తం మీద. దాదాపు ఇరవై తొమ్మిది సీట్లు వచ్చాయి. పది శాతం భారతదేశంలో ఓట్లు వచ్చి ఇరవై తొమ్మిది సీట్లే వచ్చాయనే భావన, ఇంకా ఎక్కువ రావాలన్న తపనతో ఆనాడు ఉన్నాం తప్ప అయ్యో మనకి ఎన్ని తక్కువ ఓట్లు వచ్చాయని చెప్పే భావంతో ఉన్నామా?
పోటీ చేసి ఓడిపోతే ఎస్ ఎదిరించాం, పోరాడాం అన్న విశ్వాసంతో ఓడిపోయినా విశ్వాసంతో ఉన్నాం. బహుశా ఇవాళ పోటీ చేయమంటే ఓడిపోతాంగా, పోటీ చేయమంటే డబ్బులు ఏడంగా వస్తాయి. నేను ఇంతకుముందు చెప్పానే, ఈ ఎన్నికైన వాళ్ళంతా ఫస్ట్ అబద్ధం ఆడేది అక్కడి నుంచే. చట్టసభలకు ఎన్నికైన వాళ్ళంతా మొదటి అబద్ధం, మొదటి అసత్యం పార్లమెంటుకు లోక్సభకు ఎంత డెబ్బై లక్షల ఖర్చు చేయాల్సింది తొంభై లక్షలు. ఇవాళ చెప్పండి, తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఏ ఒక్కరన్నా ఎన్నికవుతున్నారు? నన్ను ఒకసారి జయప్రకాష్ నారాయణ గారు అడిగారు, మొన్న జరిగింది కాదు అంతకుముందు ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల సందర్భంగా, శ్రీనివాసరెడ్డి గారు మన రాష్ట్రంలో అత్యధికంగా ఖర్చు చేసిన నియోజకవర్గం ఏంది అని అడిగాడు. ఎక్కువ ఖర్చు పెట్టిన క్యాండిడేట్, ఎక్కువ ఖర్చు అయినటువంటి నియోజకవర్గం. నేనన్నాను అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, మీరు తప్పు అన్నారు. ప్రకాశం జిల్లాలో చీమకుర్తిలో అరవై కోట్లు పెట్టారని చెప్పారు. ఇవాళ పార్లమెంట్ శాసనసభకు పార్లమెంట్కి ఎందుకు పది పన్నెండు కోట్లకు తక్కువగా ఎవరైనా పెడుతున్నారు చెప్పండి? రాస్తున్నారా మరి? ఎన్నికల విధానం తప్పు అని చెప్తున్నారా? ఇది వాళ్ళకు ఉపయోగపడుతుంది. వసూలు చేస్తున్నారు, కాంట్రాక్టర్లు ఉంటారు, అవినీతి ఉంటుంది, పరిపాలన ఉంటుంది. పరిపాలనకు వస్తే ఒక రాజకీయ పార్టీ నేత మన రాష్ట్రంలోనే నా చేతిలో రెండు వేల కోట్లుంటే నేను ముఖ్యమంత్రి అవుతాను అన్నాడు. రెండు వేల కోట్లు ఉంటే లెక్క ప్రకారం ఎంత ఉండాలా? ఈ అవినీతిమయమైనటువంటి ఎన్నికల విధానాన్ని మార్పు చేయటానికి డబ్బే. కానీ మనం కొద్దిగా పక్కకు ఆలోచిద్దాం. అంతకుముందు కమ్యూనిస్ట్ పార్టీలతో పోరాడటానికి కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి అంటే ఇతర పార్టీలు జంకే, పోటీలో ఉన్న ఇతర పార్టీ వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ. ఇప్పుడేమంటున్నారు? కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి అంటే హాయిగా డిపాజిట్ లేకుండా చేయవచ్చు, డిపాజిట్ లేదు. కమ్యూనిస్ట్ పార్టీ క్యాండిడేట్ ఉన్నాడంటే భయపడటంలే, ఈజీగా కొట్టేసి, ఎందుకంటే ఖర్చు పెట్టరు. నేననేది ఖర్చు ఒక ఎత్తు, విశ్వాసం ఒక ఎత్తు, ప్రజల విశ్వాసం ఒక ఎత్తు. మొన్న బీఆర్ఎస్ డబ్బు లేక ఓడిపోయిందా? ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ డబ్బుతోనే గెలిచిందా? ఆలోచించాలి మనం. అన్ని సందర్భాల్లో డబ్బు పనిచేయదు. బీజేపీకి వేల కోట్ల రూపాయలు, వేల కోట్లు అధికారం సంపాదించడానికి అంబానీ అదాని ఒక లక్ష కోట్లు ఇచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అనుకూలంగా రావాలి. ఎందుకు రాలే? రెండు వందల నలభైకి మూడు వందల ఆరు అప్కే బార్ చార్సో అని చెప్పి చెప్పిన వ్యక్తులు రెండు వే రెండు వందల నలభై స్థానాలకి పరిమితమైన రెండు వందలు. అంటే నేను చెప్పాల్సింది, మీ దృష్టికి తీసుకురావాల్సింది, డబ్బు ఒక్కటే ప్రధానం కాదు, కమిట్మెంట్, విశ్వాసం. మనం ఇక్కడి నుంచి బయటికి వెళ్తే విశ్వాసం అంటే చెప్తున్నాను, ఇంటికి ఖచ్చితంగా చేస్తామని ఉందిగా, రేపు మన పనులు చేసుకుంటామన్న భావం ఉందిగా, లేదా వేరే ఆలోచనలు అమలు చేసుకుంటామన్న భావం ఉందిగా, అదే విశ్వాసం. మరి కమ్యూనిస్ట్ పార్టీ మీద విశ్వాసం అనేది ప్రధానం. ఆ విశ్వాసం కలిగించడానికి కింది ప్రజలకి, గ్రామాల ప్రజలకి, వార్డుల ప్రజలకి, ట్రేడ్ యూనియన్లకి ఆ విశ్వాసం కోల్పోతేనే ఈ ప్రభావం. మనకు విశ్వాసం లేదంటే ఇంకా బతుకుతానని విశ్వాసం ఉందా? ఎందుకు వచ్చింది ఆ విశ్వాసం? ఎందుకు ఈ విశ్వాసం సన్నగిల్లుతుంది? ఈ విశ్వాసం సన్నగిల్లటానికి ప్రధాన కారణం విజయవాడలో జరిగిన పార్టీ మహాసభలు కానీ, అంతకు ముందు జరిగినటువంటి పార్టీ మహాసభల్లో కానీ మనం శ్రేణుల దగ్గరికి వెళ్ళటం లేదు, ప్రజల దగ్గరికి వెళ్ళటం లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళినా ప్రజా సమస్యలను పరిష్కరించడానికి పూనుకోవటం లేదు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి పూనుకున్న ఆ విశ్వాసాన్ని లేకపోతున్నాము. దీనికి ఏ సూత్రం వద్దు, ఏ సూత్రం వద్దు. మనం ప్రజల ఆకాంక్షని అదానీ అంబానీ ఆయనకే దక్కుతుంది, రేషన్ కార్డు లేని ఆయనకి, పెన్షన్ రాని పెద్ద మనిషికే దక్కుతుంది. అదానీ కోవిడ్ పీరియడ్లో ఈ దేశంలో ప్రభుత్వాలు స్తంభించిపోయాయి, ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోయింది, ఉద్యోగాలు లేఅవుట్ లాక్ లే ఆఫ్ లాకౌట్లు అయినాయి, ఆదాయం లేని ప్రభుత్వ ఆదాయాలు తగ్గిపోయాయి. ఆ రోజుల్లో ప్రతిరోజు వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం చూపించారు. Income revenue of Adani Ambani వెయ్యి కోట్ల రూపాయలు ఎట్లా అవుతుంది చెప్పండి? ఈ ప్రభుత్వం అనుసరించే విధానం ఆ విధానం. అందువల్ల నేను విజ్ఞప్తి చేసేది, మీకు లంచ్ టైం కూడా అవుతుంది చాలా. విశ్వ.